హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది పార్ట్ 2 అనమాట. zoo park వెళ్ళాం కదా, సో అక్కడ నుంచి కంటిన్యూ చేస్తున్నా. మరీ ఒకటేసారి పెట్టేసేసరికి ల్యాగ్ అయిపోతుందని అందుకే పార్ట్స్ పార్ట్స్గా డివైడ్ చేసి మీకు పోస్ట్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇంకా మేము స్టార్ట్ అయిపోయాము. ఆ స్నేక్స్ది అండ్ టాటాయిస్ ఇవన్నీ చూసేసుకొని ఇంకా జిరాఫీ అలా అలా వెళ్ళామన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. కాకపోతే అవి చాలా దూరంలో ఎక్కడనో ఉన్నాయన్నమాట. కానీ చూస్తుంటే పిల్లలు మాత్రం చాలా ఎక్సైటెడ్ అవుతారు. ఎందుకంటే పిల్లలకి ఇలాంటివి చూపిస్తేనే కదా చాలా ఆసక్తిగా ఉంటుంది అండ్ విచిత్రంగా ఇట్లా ఎక్సైట్మెంట్ తోటి చూస్తుంటారు. మా టుట్టు కోసమే వెళ్ళామన్నమాట. ఎస్పెషల్లీ తనకు యానిమల్స్ అంటే చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. చూసారు కదా ఎన్ని డియర్స్ ఉన్నాయో అసలుకి. నిజంగా ఆ జింకల్ని చూస్తుంటే ఒకటి తెచ్చి పెంచుకోవాలనిపించింది. నాకు కాదు మా టుట్టుకి. మమ్మీ చూడు మమ్మీ చూడు అనుకుంటే వాళ్ళు ఫుల్ ఎక్సైట్మెంట్లో ఉన్నారనమాట. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి అది చాలా క్యూట్గా ఉన్నాయన్నమాట బియర్స్. ఎంత బాగున్నాయి అసలుకి. అవి సౌండ్ చేయడం కానీ వాటి ప్రవర్తన కానీ సూపర్ అన్నమాట. ఇది కాదు ఇంకోటి ఉంటుంది అన్నమాట, ఇంకోటి ఉంటుంది. అది చాలా అంటే చాలా అల్లరి చేసింది. చూస్తే ఎంత దొడ్డుగా ఉందో, నిజంగా తెచ్చి పెంచుకోవాలనిపిస్తుంది అన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే చాలామందికి ఇలాంటి క్యూట్ క్యూట్గా టెడ్డీ బేర్స్ అవి ఇవి కొనుక్కుంటాం కాబట్టి ఇవి కూడా నచ్చుతాయి. పాపం అది కష్టపడి పైకి వెళ్ళి మాకు ఫేస్ చేయించింది. అండ్ ఇంకోటి మాత్రం చాలా క్యూట్గా అల్లరి చేసింది. ఆ వీడియో పెడతాను చూడండి, ఎంత బాగుందో.
ನೀ ಮಾಡ್ದಂಗ್ ಮಾಡ್ತದ ನೋಡೋದು ಮಾಡ್ಬೇಕಾರ. Hi hi
Hi hi
hi.
hi, jump jump.
వస్తది అది ఇంకా దూకుతుంది చూడు.
Hair cut చేసిర్రే దీనికి. హలో.
అక్కడ మేమే కాదు, మాతో పాటు చూసే వాళ్ళందరూ దాన్ని చూసి ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో, అది ఎంత బాగా యాక్టింగ్ చేస్తుందో కదా నిజంగా. వాటికి ట్రైనింగ్ ఇస్తారు కావచ్చు మేబీ. అండ్ food అయితే కంటిన్యూస్గా పెడుతూనే ఉన్నారు. ఇంకా మాకు చీతా అవన్నీ కనిపించాయి. కాకపోతే వెతుక్కోవాల్సి వచ్చింది. అగ్గోండి అక్కడుంది.
సో అలా వెతుక్కోవాల్సి వచ్చింది ఎక్కడెక్కడ అని. ఇంకా కొన్ని అయితే దానిపైన అంటే కొండలపైన ఇట్లా రాళ్ళపైన వండుకొని ఉన్నాయి. మేము అవి వెతుక్కోవడానికే మాకు టైం సరిపోయింది. అండ్ తొందరగానే ఫినిష్ చేసుకున్నాం, ఎందుకంటే చాలా ఎండ కొడుతుంది, సమ్మర్ కదా, వాచిపోతుంది. మీకు తెలుసు కదా సమ్మర్లో ఎండకి తిరగడం అంటే ఎంతనో. కానీ అక్కడ ఏంటంటే ప్రతి దగ్గర ట్రీస్ ఉన్నాయి, రెస్ట్ తీసుకోవచ్చు, సిట్టింగ్ ఏరియా మొత్తం బాగుంది. అంటే మేము ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ కాబట్టి అలా చెప్తున్నాను. అండ్ లయన్ ఒక్కటే ఉంది, పాపం దాన్ని ఎక్కడనో ఒంటరిగా ఒక్కదాన్ని విడిచిపెట్టారు. మాకు చూసి చాలా జాలి అనిపించింది, నువ్వు ఒక్కదానివే ఉన్నావా అని. అదొక్కటే ఉందంట అక్కడ, ఇంకా మిగతా లేవంట లయన్స్. అదొక్కటే ఉంది కాబట్టి కొంచెం చిల్గా రిలాక్స్ అవుతుంది. అది కూడా చూసాను కదా ఎంత దూరం ఉందంటే చాలా దూరం ఉంది. దాన్ని జూమ్ చేసి చూడాలి. ఇంకా మా పిల్లలకి హైట్ సరిపోక ఇంకా అవి ఇవి ఎక్కి చూస్తున్నారు. ఇంకా వచ్చేసాము. ఇవి ఇంకా ఆస్ట్రిచ్ అవి ఇవి ఉన్నాయి. సో టైం సరిపోలేదు వీడియో తీయడానికి, మళ్ళీ ఛార్జింగ్ <laughs> కూడా అయిపోతుంది. అప్పటికి నా ఫోన్ స్ట్రక్ అవుతుంది, కోఆపరేట్ చేయట్లేదు. అండ్ ఇంకా ఈ పావురాల దగ్గరికి పీకాక్స్, వైట్ పీకాక్స్ ఎంత క్యూట్గా ఉన్నాయి. మేము అక్కడ ఉండి అరే విచ్చుకోండి విచ్చుకోండి అని మా డైసీ వాళ్ళు అంటున్నారు, కానీ అది ఎట్లా విచ్చుకుంటుంది చెప్పండి. అది వర్షం పడితేనే, వర్షంలో తడిస్తేనే చాలా క్యూట్గా ఉంటుంది అన్నమాట. అది మీకు కూడా తెలుసు, కానీ పిల్లలు చూడలేరు కదా అలా. ఇంకా ఇలా కంటిన్యూస్గా ఇక ఒకటి తర్వాత ఒకటి చూసుకుంటా నడిచి వెళ్ళాము. ఇంకా ఫైనల్గా ఎలిఫెంట్స్ దగ్గరకు వచ్చాము. అక్కడ వాటికి షెల్టర్ అంతా కంఫర్ట్గా లేదు, ఎందుకంటే ఇంకా కడుతూనే ఉన్నారు కావచ్చు. అదైతే ముఖం మీద మట్టి పోసేసుకుంటుంది, పాపం అనిపించింది వాటిని చూసి. ఇక్కడికి వచ్చేసరికి అక్కడ వాటర్ పడుతున్నాయి, అందుకోసం అక్కడ నిల్చున్నాం చూడండి. ఇలాంటి స్టంట్లు కూడా చేస్తుంటాం మేము. సో
వాటర్ వస్తుందా?
ఇట్లా పోస్తాం.
ఆగో. 2.
ఇంకా మేము టైగర్ దగ్గరికి వచ్చేసాము. సో అదైతే చాలా అరుస్తుందన్నమాట. ఎంత అంటే గట్టిగా మేము ఎక్కడి నుంచో అనుకున్నాము, దాని దగ్గరికి వెళ్ళామన్నమాట. మేమైతే మాకు మస్తు ఇట్లా ఏంట్రా పిచ్చి పట్టింది అయింది, నిజంగానే ఆ వాటర్లో దుంకి జంప్ చేసి వస్తుందేమో అనుకున్నాము, కానీ రాలేదు. కానీ బాగా అనిపించింది. ఇంకా వచ్చాడు లాస్ట్కి స్నాక్స్ తీసుకొని వచ్చిండు అనమాట మా హీరో.
అలా ఎంజాయ్ చేసాము ఫైనల్గా. ఇంకా మాకు అప్పటికే వాచిపోయింది, ఇంకా రిటర్న్ అవుతున్నాము. ఇంకా chaminar దగ్గరికి వెళ్ళాలని ప్లాన్ వేసుకున్నాం. సో ఎలా వెళ్ళామో చూడండి. అండ్ ఫస్ట్ తినాలి కదా, మెయిన్ తిందాం. సో మదీనా హోటల్కి వెళ్ళాము. ఇలా స్టంట్లు చేస్తుంటారు, భయపడకండి చూసి. మా అన్నలు ఇక అట్లా చేస్తుంటాడు పిచ్చోడు, లేట్ కమ్మర్ అనమాట మా బ్యాచ్లో. ఇంకా వెళ్ళి మేము ఫస్ట్ ఆర్డర్ ఇచ్చాము. ఇంకా veg biryani and non veg biryani order చేసాం. చాలా అంటే చాలా చల్లగా ఉంది. అక్కడ బిల్డప్ ఏంటంటే, అరే వీళ్ళు ఏసీలో కూర్చొని తినేటట్టు ఉన్నారా అని అనుకుంటారు. కాకపోతే చూసి నాకు కొంచెం హర్టింగ్గా అనిపించింది. కాకపోతే biriyanilovers ఇంకా బిర్యానీ వచ్చేసింది. ఫైనల్గా తినేసాము అందరం. అండ్ మా టుట్టుకి అసలు తినడు, కానీ ఏం నచ్చిందో ఏమో, అంటే స్పైసెస్ లేదు దాంట్లో, ఎక్కువ స్పైసీ లేదు. సో తినడానికి బాగుంది. సో అందుకోసమని మా టుట్టు లాగిచ్చేసాడు. ఇంకా మా అత్త కూతురు వాళ్ళు కూడా వచ్చారు, అత్త కూతురు బాబాయ్ కూతురు. ఇంకా వాళ్ళు తినొద్దు చికెన్ అని ఇంకా మంగళవారం తినరంట, సెంటిమెంట్. సో అందుకోసమని వాళ్ళకి వెజ్ బిర్యానీ ఆర్డర్ చేసాము. చాలా అంటే చాలా బాగుంది. అది నేను టేస్ట్ చేయలేదు, కాకపోతే చేసిన వాళ్ళు చెప్పారు అనమాట. ఇంకా ఇలా తినడం స్టార్ట్ చేసేసాము అందరం. వాడిపోయిన ముఖాల్లా ఉన్నాయి కదా, అట్లానే ఉంటాయి మరి. తిరిగే ఎండలో తిరిగితే ఎలా ఉంటాయి అలానే ఉంటాయి ఫేసెస్. ఇంకా మా టుట్టు చూడండి తింటున్నాడు, లాగేస్తున్నాడు. ఇంకా ఫైనల్గా అయిపోయింది, లాస్ట్కి బోన్సే మిగిలాయి. ఇంకా మేము chaminar దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. అక్కడికి దగ్గరనే కాబట్టి ఇంకా తిన్నాం కదా, తిన్నది అరగాలంటే తిరగాలి. ఇంకా అక్కడ బార్గింగ్ చేసుకుంటా చాలా ఇట్లా ఫన్ ఫన్గా వెళ్ళాము. ఇంకా చూసారు కదా, హ్యాట్స్ పెట్టుకున్నాము మేము, కొంచెం బిత్తిరోళ్ళలాగా ఉన్నట్టున్నాము నాకు తెలుసు. అటు కెమెరా తిప్పేది ఇటు కెమెరా తిప్పుతున్నాడు మా హీరో. ఇంకా అట్లా ఇట్లా అని చెప్పించి చెప్పాను. ఇంకా చెప్తుంటే నవ్వు వస్తుంటుంది. అంటే ఆ మూమెంట్ ఎలా ఉందంటే, ఎప్పుడు చూడలేదని కాదు, డైసీ వాళ్ళ కోసమే మేము వెళ్ళాము పిల్లలకి చూపిద్దామని. ఇంకా అక్కడ క్లాత్స్ కానీ అన్నీ చీప్ రేటే, కాకపోతే బడ్జెట్ ఉండాలి కదా కొనుక్కోవడానికి. మేము బడ్జెట్ లేని టైంలోనే వెళ్ళాము. అప్పటికే వాచిపోయింది మాకు ఛార్జెస్ అవి ఇవి అని. ఎందుకంటే వాళ్ళకు జెంట్స్కి టికెట్ ఉంది కాబట్టి, ఇంకా మాకంటే ఒక దగ్గర టికెట్ తీసుకుని ఒక దగ్గర టికెట్ తీసుకోలేదు. సో అందుకోసం అలా అలా వెళ్ళిపోయాము. ఇంకా ఇది దగ్గరకు వచ్చేసాము. చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే chaminar అంటే ఒక వైబ్.
ఆ వైబ్ కోసమే వెళ్తూ ఉంటాం కదా, అలా అనమాట. ఫైనల్గా రీచ్ అయిపోయాము. సో మీకు ఈ వీడియోలో ఏమైనా డిస్టర్బెన్స్ వస్తే ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే నాకు ప్లేస్ లేదు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. ఎక్కడ చూసినా నాయిసే ఉంటుంది, నేను ఉండే ప్లేస్ అలాంటిది. సో అలా అనమాట. ఇంకా మేము ఫైనల్గా రీచ్ అయిపోయాం. నిజంగా చెప్తున్నా కదా, ఎంత ఎండ కొడుతుందంటే అంత ఎండ కొట్టింది. అది ఇంకా స్టార్టింగ్ సమ్మరే, కాకపోతే వావ్ అనిపించింది. చూసారా, మా వాడు అడ్డం వస్తున్నాడు, అడ్డం వస్తున్నాడు, అందరినీ గుద్దుతూ ఉన్నాడు. ఇంకా ఫైనల్గా చార్మినార్కి వచ్చేసాం. చాలా బాగా అనిపించింది. కాకపోతే ఇంకా నైట్ టైమ్స్లో ఇంకా బాగుంటుండేనేమో. కాకపోతే మళ్ళీ ఇంటికి వెళ్ళేసరికి చీకటి అవుతుంది కాబట్టి ఇంకా మేము ఆఫ్టర్నూనే రీచ్ అయ్యి చూసుకొని అన్నీ ఒక కీ చైన్, ఒక చైన్ నెక్లెస్ అలాంటి చిన్న చిన్న వస్తువులు కొనుక్కున్నాం మా బడ్జెట్లో. ఇంకా ఫైనల్గా ఇదనమాట, మేము ఇలా ఎంజాయ్ చేసాము. ఇంకా చార్మినార్లో ఇలా ఉన్నామన్నమాట. So please do like, share and subscribe my channel.